Hi friends, welcome to my channel. ఇక కెమెరా పట్టుకుని డైరెక్ట్గా భూమి అయితే శరశ్చంద్ర వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తుంది. ఇక అలా రాగానే నక్షత్ర ఇంకా చెర్రీ అయితే వస్తారు. ఇక నక్షత్ర అయితే ఫాస్ట్గా వచ్చేసి, ఏ నీకెంత ధైర్యం ఉంటే మా ఇంటికి వస్తావు, నీకు మాకు సంబంధం లేదని చెప్పాం కదా, పో ఇక్కడి నుంచి అని భూమిని అయితే నక్షత్ర గెంటేస్తూ ఉంటుంది. ఇక అలా గెంటేయడంతో భూమికి పట్టరాని కోపం వచ్చి నక్షత్ర చెంప అయితే పగలగొడుతుంది. దాంతో నక్షత్ర సైలెంట్గా ఉండిపోతుంది. ఇక హాల్లోకి అయితే భూమి వచ్చి నాన్న నాన్న అని గట్టిగా అరుస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. నీకు ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్నే కొడతావా, నా కూతుర్ని కొట్టే హక్కు నీకు ఎవరిచ్చారు అని శరత్చంద్ర అయితే అడుగుతూ ఉంటాడు. నాన్న, నేను ఎందుకు కొట్టానో అది మీకు కారణం తర్వాత చెప్తాను, ముందు నేను చెప్పేది వినండి. ఈ కెమెరాలో అమ్మ శరత్చంద్రను ఎవరు చంపారు, ఎలా చంపారు అన్నది ఉంది. దయచేసి నా మాట విని కెమెరాను ఒక్కసారి చూడండి నాన్న అని అయితే వేడుకుంటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే, బావా ఈ భూమి మళ్ళీ ఏదో ప్లాన్ వేసింది, అవేమి పట్టించుకోకు బావా అని అయితే అంటూ ఉంటుంది. ఇక అది పట్టించుకోకుండా శరత్చంద్ర అయితే భూమి చేతిలో ఉన్న కెమెరాను అయితే చూస్తూ ఉంటాడు. ఇక చూసేస్తాడు. చూసేసిన తరువాత నార్మల్ గానే ఫేస్ పెడతాడు. ఇక అపూర్వ అయితే వినయం నటిస్తూ ఉంటుంది. మరి అందులో వీడియో నిజంగానే ఉందా లేదా ఆ వీడియోని డిలీట్ చేసేసారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఇప్పటికి కూడా నిజం తెలియకపోతే మరి నిజం ఎలా తెలుస్తుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.